అట్లా
Okay, so మీరు అన్నట్టుగా లైలా అయితే కంప్లీట్గా మేము థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎంటర్టైన్ అవ్వాలని అంటున్నారు కాబట్టి మేము సోను మోడల్ని ఒక కొన్ని క్వశ్చన్స్ అడగాలని అనుకుంటున్నాము. ఎస్, సోను మోడల్ పక్కా హైదరాబాదీ మంచి బ్యూటీషియన్ కాబట్టి దాని రిలేటెడ్గా మేము కొన్ని క్వశ్చన్స్ రాసుకున్నాం. సో ఆబ్వియస్గా ఓల్డ్ సిటీ అంటే మనకి మంచి ఫుడ్ అయితే గుర్తొస్తుంది, అది కూడా ఎర్లీ మార్నింగ్ మంచి నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్లు అందరికీ బాగా ఇష్టమైన థింగ్ కాబట్టి మాకు ఇక్కడ సోను మోడల్ ఒక మంచి రెస్టారెంట్కి ఓల్డ్ సిటీలో దారి చెప్పాలి, అది కూడా హైదరాబాదీ స్లాంగ్లో.
చక్కగా పోయి రైడ్ తీసుకున్నావు అంటే చోడు వస్తుంది. చోడిగాడ నువ్వు లెఫ్ట్ పోతే నీకు అక్కడ మూడో పాండాబా పక్కన నీకు షాదాబ్ హోటల్ ఉంది కదా, ఆ షాదాబ్ హోటల్కి కరెక్ట్ రైట్ తీసుకున్నావు అనుకో, అక్కడ చాయ్ ఇంకా పాయా బేజాగుర్దా ఉంటుంది. అది తినేసి ఆ పక్కనే ఖలీల్ పాన్ షాప్లో పోయి మీటా పాన్ తీసుకొని ఇంటికి వెళ్ళిపో.
మధ్యలో ఏదో ఏదో అన్నారండి, అది నాకు అర్థం కాలేదు.
షాదాబా.
మధ్యలో ఏదో అన్నారు, ఏదో అంటే చౌరస్తానా, సర్కిల్ లాగానా?
చోడి చో
ఓ నేను నేర్చుకుంటున్నా ఇవాళ. ఓకే, అండ్ సో నేను ఇందాక ఇప్పుడు నేర్చుకున్నట్టుగా మాకు ఇంకొక హైదరాబాదీ స్లాంగ్లో ఏదైనా లైన్ నేర్పియాలి.
ఇప్పుడు మీరు తిన్న బిర్యానీ చాలా బాగుంది, ఓకేనా? ఇప్పుడు నేను అడుగుతా నీకు బిర్యానీ ఎట్లుందని. చిప్పాడు సికింద్రాబాద్ అద్దరిపోయింది. చిప్పాడు సికింద్రాబాద్ అది ఒకటి అనురు చాలు.
చిపాట్ సికింద్రాబాద్,
చిప్పాడు సికింద్రాబాద్, చిప్పాడు సికింద్రాబాద్.
చిపాట్ సికింద్రాబాద్, సికింద్రాబాద్ ఎందుకు వచ్చింది మధ్యలో?
లకిడిగా పూలు తెచ్చుకురు మొన్నటిదాకానే సికింద్రాబాద్ తెచ్చిన.
ఓకే, సో సోను మోడల్కి బాగా ఇష్టమైన హైదరాబాదీ మోడల్ ఎవరు?
గో నాకు ఇష్టమైన హైదరాబాద్ మోడలా?
చెప్పు.
ఏ ఒకరు కాదండి, నేను నేను అందరు ఏ
ఏ ఇద్దరికి ఏదో తెలుసు,
చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. నేను నేను ఒకరికి ఫ్యాన్,
ఏదో ఉంది, ఒకళ్ళు ఉన్నారు
ఏం లేదు, హైదరాబాద్ మోడల్స్
నేను సోను మోడల్, నేను నేను విశ్వక్ సేన్, నేను కూడా సోను మోడల్ ఫ్యాన్ ఇప్పుడు ప్రస్తుతం.
చెప్పొచ్చు. మామూలుగా మీరు ఇన్స్టాలో కూడా చాలా మందిని చూసానని అన్నారు కదా.
చూడడం కాదు, ఒరిజినల్ మోడల్స్ చాలా మంది ఉన్నారు, హైదరాబాద్ మోడల్ సినిమాలు ఉన్నారు.
సినిమాలు ఉన్నారు, సినిమాలు ఉన్నారు.
ఓహో ఓకే, సో అలా so Vishwak Sen is fan of Sonu model.
సినిమాలోకి దింపా.
Yes,
Okay fine. And yes, ఇది నేను యాక్చువల్లీ ఆల్రెడీ అడిగాను, but in a very short లైన్స్లో చెప్పండి, how is Laila special?
how is Laila special? Laila cinema special అంటారా, లైలా అంటారా?
Laila
ఈ special because you can't stop falling in love with her. కొంచెం అట్లాంటి ప్రాబ్లమ్సే అవుతుంటాయి సినిమాలో.
okay,
Yeah, beauty with brain and can't stop loving her.
Beauty with brain.
wow,
మీకు కంపల్సరీ నాకు తెలిసి ఇంకొంచెంసేపు ఉంటే బాగుండు అని ఉంటుంది.
అవునా? పార్ట్ టూ ఉందా?
మీరు మీరు ఫోర్టీన్త్ రోజు మీరు చెప్తే ఫోర్టీన్త్ రోజు మీరు చెప్తే.
అది మీ సినిమా చూస్తే తెలుస్తుంది.
సో.